Champions ట్రోఫీకి ముందు వరుస గాయాలు టీమిండియా ఫ్యాన్స్కు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పటికే బూమ్రా, కుల్దీప్ యాదవ్ గాయాల నుంచి కోలుకుంటుండగా ఇప్పుడు మరొక షాక్ తగిలింది. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ మెడ నొప్పితో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. దీంతో మెగా టోర్నీకి విరాట్ అందుబాటులో ఉంటాడా, ఒకవేళ ఉన్నా ఫిట్నెస్ సాధిస్తాడా అన్న అనుమానాలు మొదలయ్యాయి. అలాగే రంజీ మ్యాచ్లు ఆడడం కూడా డౌట్గానే ఉంది. కోహ్లీ మెడ కండరాల గాయంతో బాధపడుతున్నట్లు సమాచారం తెలిసింది. దీనికి సంబంధించి కోహ్లీ ఇంజెక్షన్ కూడా తీసుకున్నారని జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ గాయం నేపథ్యంలో కోహ్లీ రంజీ ట్రోఫీ ఆడుతాడా లేదా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. మరోవైపు ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ విరాట్ కోహ్లీని రంజీ జట్టుకు ఎంపిక చేసేందుకు సిద్ధమవుతోంది. ఒకవేళ అతను ఆడకపోయినా జట్టుతో ఉంటాడని, గాయం నుంచి కోలుకోకుంటే ప్రాక్టీస్కు మాత్రమే పరిమితం అవుతాడని డీడీసీఏ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు కోహ్లీ గాయపడ్డాడనే వార్త అందరికీ షాక్ ఇచ్చింది. నిజానికి జాతీయ జట్టులో లేనప్పుడు ప్రతి ప్లేయర్ దేశవాళీ క్రికెట్ ఆడాలని బీసీసీఐ ఆదేశాలు ఇచ్చింది. తాజాగా ఆటగాళ్లకు సంబంధించి 10 కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చింది. దీని ప్రకారం టీమిండియాకు మ్యాచ్లు లేనప్పుడు దేశవాళీ క్రికెట్ టోర్నీల్లో తమ తమ జట్లకు ప్రతి ప్లేయర్ అందుబాటులో ఉండాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ రూల్తోనే భారత సీనియర్ ఆటగాళ్లంతా రంజీ ట్రోఫీ సెకండ్ ఫేజ్ ఆడేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే రోహిత్ శర్మ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్లు ఆయా రాష్ట్రాల తరపున రంజీ ట్రోఫీలో బరిలోకి దిగేందుకు రెడీ అవుతున్నారు. విరాట్ కోహ్లీ చివరిసారిగా 2012లో రంజీ ట్రోఫీ ఆడాడు. జాతీయ జట్టు బిజీ షెడ్యూల్తో గత 13 ఏళ్లుగా అతను దేశవాళీ క్రికెట్కు దూరంగానే ఉన్నాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఆడాలన్న బీసీసీఐ రూల్ ప్రకారం కోహ్లీ కూడా ఢిల్లీ జట్టుకు ప్రాతినిధ్యం వహించాలి. కానీ మెడకండరాల నొప్పితో రంజీ సీజన్ ఆడడం కష్టమేనని తెలుస్తోంది. మరోవైపు కోహ్లీ గాయాన్ని పరిగణలోకి తీసుకొని బీసీసీఐ మినహాయింపు ఇస్తుందా లేక ఆడమని పట్టుబడుతుందా అనేది చూడాలి. మరోవైపు కోహ్లీ గాయంపై సోషల్ మీడియా వేదికగా భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజంగానే విరాట్ కోహ్లీకి మెడ నొప్పి ఉందా లేక రంజీ ట్రోఫీ ఆడకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ప్రస్తుతానికి కోహ్లీ గాయంపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో కోహ్లీ ఆడితే మాత్రం మెగా టోర్నీకి అందుబాటులో ఉన్నట్టే. ఈ రెండు సిరీస్ల కోసం భారత జట్టును త్వరలోనే ప్రకటించనున్నారు.